నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా స్వయంగా ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అధికారుల వద్దకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకమైన విచారణతో నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని ఆదేశించారు. ముఖ్యంగా భూ సమస్యలు, పింఛన్ల దరఖాస్తులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సూచించారు. పరిష్కరించలేని పక్షంలో దానికి గల కారణాలను అర్జీదారులకు వివరించాలని తెలిపారు. అనంతరం ఉపాధి హామీ పథకాలకు సంబంధించిన 125 రోజుల పని దినాల గోడపత్రికను ఆయన ఆవిష్కరించారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా స్వయంగా ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అధికారుల వద్దకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకమైన విచారణతో నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని ఆదేశించారు. ముఖ్యంగా భూ సమస్యలు, పింఛన్ల దరఖాస్తులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సూచించారు. పరిష్కరించలేని పక్షంలో దానికి గల కారణాలను అర్జీదారులకు వివరించాలని తెలిపారు. అనంతరం ఉపాధి హామీ పథకాలకు సంబంధించిన 125 రోజుల పని దినాల గోడపత్రికను ఆయన ఆవిష్కరించారు.